ఓకే.
జరుగుతున్నటువంటి మెగా పీటీఎం 2.3కి విచ్చేసినటువంటి తల్లిదండ్రులకు స్వాగతం. శ్రీమతి కమలాబాయి మేడం గారు, ఎంపీడీఓ మేడం గారు కార్యక్రమానికి విచ్చేసినందుకు వారు కార్యక్రమ అధ్యక్షులు ప్రధానోపాధ్యాయులు వారి యొక్క తొలి పలుకులను పాటలతో ఈ కార్యక్రమం మొదలవుతుంది.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళహారతులు. కడుపులో బంగారు, కనుచూపులో కరుణ, చిరునవ్వులో సిరులు దొరలించు మా తల్లి, మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు. గలగల గోదారి కదలిపోతుంటేను, బిరబిరా కృష్ణమ్మ పరుగులెడుతుంటేను, బంగారు పంటలే పండుతాయి, మురిపాల ముత్యాలు దొరలుతాయి.
నిర్వహిస్తున్న మెగా 3.0 కార్యక్రమానికి హాజరైనటువంటి ఈ వేదికైనటువంటి గౌరవ ఎంపీడీఓ గారికి, రెడ్ క్రాస్ సొసైటీ జిల్లా అధ్యక్షులు సురేష్ గారికి, పాఠశాల కమిటీ చైర్మన్ నరసింహులు గారికి, అలాగే పాఠశాల కమిటీ మెంబర్స్ బైరామయ్య గారికి, మస్తాన్ వలి గారికి, అలాగే పాఠశాలకు ఇచ్చేసినటువంటి ముఖ్యమైన అతిథులు మీ అందరికీ పాఠశాల తరఫున స్వాగతం, సుస్వాగతం. మొదటగా నేను యాజ్ పర్ దీని ప్రకారం మనం మన పాఠశాల యొక్క అభివృద్ధి ఎలా ఉంది, ఏ కథ విషయం, కొన్ని విషయాలు నేను చెప్పదలుచుకున్నాను అనమాట. Respected parents, distinguished guests, beloved teachers, my dear students, good morning to all. First of all, I extend my heartful greetings to the gratitude to every parent who has taken time to attend the mega parent meeting. Your presence shows always the commitment and responsibility towards their children education and greatness of our school. ZPHS Boys has always been known the strong academic culture, discipline and values. Our school has produced the many successful individuals, doctors, engineers, teachers, revenue officers and police persons of many more than proudly serving the society. Last year, we are proud to share our students secured the students in Triple IT. Keep quiet. Provide. చెప్తా చెప్తా. Students banned the guided that school facilities, what are the school facilities? Quality midday meal education provided every day, cleanliness and nutrition, a well-developed library, a greenery and pleasant atmosphere is there. Efficient teaching faculty, our teachers are dedicated to their hard working and experience. They prepare the lessons and conduct the regular assessments and provide the personal guidance for slow learners. As we are bright students, topmost priority to discipline. And our aim is not only create the good students, but good human beings also. And
4 to 5 ప్రతిరోజు ఒక సబ్జెక్ట్ పైన పరీక్ష ఉంటుంది. ఆ పరీక్షను పిల్లలు రాసిన తర్వాత.
ఎన్నో కార్యక్రమాలకు వెళ్తుంటాము, చూస్తుంటాం. కానీ నిన్న నాకు ఫోన్ చేసి ఇట్లా ఈ ఆత్మీయ సమావేశానికి రావాలని చెప్పినందుకు నిజంగా చాలా ఆనందమైంది.
నేటి బాలలే రేపటి పౌరులు. రేపటి సమాజం బాగుండాలంటే ముందుగా విద్యార్థి దశ నుంచి పిల్లలు ఎదగాలి. నేను కూడా ఇక్కడ చదివిన విద్యార్థినే. ఈరోజు నేను ఇక్కడ కూర్చున్నందుకు నాకు గర్వంగా ఉంది. మీరు కూడా రేపు చదివి మంచి పొజిషన్లోకి వెళ్ళిన తర్వాత ఇటువంటి సహాయ సహకారాలు అందించి స్కూల్ను ఇదే విధంగా ఉన్నత శిఖరానికి తీసుకెళ్ళాలని చెప్పి స్కూల్లో చదివే విద్యార్థులకు అందరికీ నా విన్నపము. ఇక్కడికి వచ్చినప్పటి నుంచి ఒకటి గమనిస్తున్నాను, గతంలో ఎన్నడూ జరగని విధంగా విద్యార్థుల తల్లిదండ్రులు కానీ ఉపాధ్యాయులు కానీ చాలా ఉన్నత విలువలతో కూడిన విధంగా వ్యవహరిస్తూ చక్కని గీతాన్ని ఆలపించి మొదలుపెట్టినప్పుడే ఒక మంచి వాతావరణం అనిపించింది. చాలా బాగుంది. నిజంగా ఈశ్వర్ ప్రసాద్ సార్ గారు వచ్చినప్పటి నుంచి స్కూల్లోని డెవలప్మెంట్స్ అన్ని గమనిస్తున్నాను. నేను ఎప్పటికప్పుడు ఆయన ఫోన్ చేసి, సార్ మీకు ఇంకేమైనా సహాయ సహకారాలు నా నుంచి కావాల్సింటే చెప్పండి, నా చేతనైన సహాయం చేసి స్కూల్ అభివృద్ధికి తోడ్పడతానని నేను చెప్పాను. గోరంట్లలో ఒక గ్రంథాలయము ఉంది అనేది కూడా చాలామంది మర్చిపోయిన ఈ సమయంలో కొత్తగా ఒక సంవత్సరం నుంచి గ్రంథాలయాన్ని కూడా అభివృద్ధి తీసుకురావాలని చెప్పి నేను ప్రయత్నిస్తున్నాను. అదేవిధంగా ఆ గ్రంథాలయాల వారోత్సవాలు మరియు దాని ప్రోగ్రాముల్లో పోయిన సంవత్సరము మండల వ్యాప్తంగా మంచి మార్కులతో ప్రభుత్వ పాఠశాల చదివిన విద్యార్థిని విద్యార్థులకు 10వ తరగతిలో జిల్లా వ్యాప్తంగా కానీ మంచి మార్కులు వచ్చిన విద్యార్థులకు సన్మానం చేసి ప్రోత్సాహం అందించి మరిన్ని మంచి ఫలితాలు సాధించాలని చెప్పాను. నేను ఆ రోజు పోయిన సంవత్సరం గ్రంథాలయ వారోత్సవాలు నేను ప్రకటించినప్పుడు మహా అయితే బాయ్స్ హై స్కూల్ గర్ల్స్ కలిపి ఒక ఇద్దరు నలుగురు వస్తారు అనుకున్నా, దాదాపు 15 మంది వచ్చారు. నిజంగా చాలా సంతోషమైంది. 576 మార్కులు వచ్చాయి అని చెప్తే ఆ విద్యార్థులకు ఒకరు నూజివీడు, ఇంకొకరు శ్రీకాకుళం దగ్గర ఐఐటి దీనికి సెలెక్ట్ అయ్యారు సార్, మేము వెళ్ళాలి అని చెప్తే వారికి కూడా నేను ఆర్థిక సహాయం చేసి అందించాను. నిజంగా చాలా ఆనందంగా ఉంది. ప్రైవేటు పాఠశాలలకు ధీటుగా మన ప్రభుత్వ పాఠశాలలు కూడా పనిచేస్తుండడం, ఇటువంటి అధ్యాపకులు ప్రధానోపాధ్యాయులు ఉండడం మీరు చేసుకున్న అదృష్టము. మా టైంలో అయితే మాకు ప్రోగ్రెస్ కార్డులు ఇవన్నీ ఉండేవి కాదు. మా మార్కులు ఇంట్లో పోయి తీసుకెళ్తే తక్కువ వస్తే బాగా కొట్టేవారు. ఎప్పుడు కానీ ఉపాధ్యాయులు కానీ ప్రధాన ఉపాధ్యాయులు కానీ ఎప్పుడు కంప్లైంట్ ఉండేవి కాదు. నిజంగా ఇప్పుడు సమాజంలో ఎవరైనా విద్యార్థిని దండించాలంటే ఉపాధ్యాయులు భయపడే పరిస్థితికి వచ్చింది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఈ విషయాన్ని గమనించాలి. ఉపాధ్యాయులు ఎప్పుడు దండించినా పిల్లవాళ్ళ వాళ్ళ భవిష్యత్తు కోసమే, మీ బాగు కోసమే. కాబట్టి మీరు ఎటువంటి ఏమైనా కంప్లైంట్ ఉపాధ్యాయుల మీద పిల్లవాళ్ళు తీసుకొని వస్తే ఒకటికి రెండు సార్లు ఆలోచించండి. ఉపాధ్యాయులు దండిస్తే మీ మంచి కోసమే అనేది ఆలోచించండి.
ఎప్పుడు కానీ ఉపాధ్యాయుల మీద దాడి చేయడము, అసభ్యంగా ప్రవర్తించడము చేయకూడదు.
జనము చదువుకున్నది. అవ్వాతాతల కాలం నాటి నుండి మనకు లక్షణంగా అక్షరాలు నేర్పిన సర్కారు బడి ఉన్నది. మన ఊర్లో సక్కాని బడి ఉన్నది. ఘనమైన చేస్తున్నది మన ఊరి జనము చదువుకున్నది. చురుకైన పిల్లల్ని ఇరుకిరుకు గదుల్లో సరుకుల్లాగా చూసే దురవస్థ లేదు. ఐదుగురు టీచర్లు, ఐదు తరగతుల్లో మోడల్ ప్రైమరీ వ్యవస్థ కలదు. బోధన పద్ధతి తెలియని వ్యక్తుల ముక్కుబడి చదువుల వ్యాపారము కాదు. డిగ్రీలు చేసి డిఎస్సి రాసిన శిక్షణ పొందిన గురువులున్నారు. ఇంత మంచి బడి మన ఊళ్ళో ఉండగా అంతంత దూరము ఎందుకు దండగ? సర్కారు బడి ఉన్నది మన ఊళ్ళో, సక్కాని బడి ఉన్నది. ఘనమైన చేస్తున్నది మన ఊరి జనము చదువుకున్నది. డొక్కా సీతమ్మ భోజన పథకం, ఎచ్చక పోషకాల ఆహారం, రాగి జావ, గుడ్డు చిక్కీలతో పాటు సన్న బియ్యంతోని చక్కటి సాపాటు, పుస్తకాల బ్యాగు, యూనిఫామ్ పెట్టు, సర్వేపల్లి పేరు విశ్వామిత్ర కిట్టు, నెలవారీ చేసేటి ఆరోగ్య తనిఖీలు, విద్యార్థులందరినీ ఒక కంట కనిపెట్టు. ఇన్ని సౌకర్యాలు ఉన్నట్టి మన స్కూలు అంది పుచ్చుకుంటే అది మనకు మేలు. సర్కారు బడి ఉన్నది మన ఊర్లో, సక్కాని బడి ఉన్నది. ఘనమైన చేస్తున్నది మన ఊర్లో జనము చదువుకున్నది. Thank you.
నేను మా టీచర్లు, ఈ టీచర్లు అనుకుంటారు అది చూసేవాళ్ళు.